A P స్టూడెంట్స్కి గుడ్ న్యూస్. మీరు క్లాస్ ఎయిత్ చదువుతున్నారా? అయితే ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం పన్నెండు వేల స్కాలర్‌షిప్ పొందే గోల్డెన్ ఛాన్స్ వచ్చేసింది. అదే N M M S Scholarship two thousand twenty five. Hey hi, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో N M M S two thousand twenty five సంబంధించిన స్కాలర్‌షిప్ కోసం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ స్కాలర్‌షిప్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి దయచేసి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ షేర్ చేయండి. అండ్ మీకు కన్నా నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయి, ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. N M M S Scholarship two thousand twenty five పేద విద్యార్థులకు శుభవార్త, పన్నెండు వేల స్కాలర్‌షిప్ అవకాశం. NMMS వాళ్ళు లేటెస్ట్గా స్కాలర్‌షిప్ అన్నది రిలీజ్ చేశారండి నోటిఫికేషను. అది ఓన్లీ పేద విద్యార్థులకు, అదేవిధంగా మెరిట్ స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబిలిటీ అనమాట. వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. కేంద్ర ప్రభుత్వం పేద ప్రతిభావంతులైన విద్యార్థుల భవిష్యత్తు కోసం N M M S Scholarship two thousand twenty ఫైవ్ను ప్రారంభించింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఎనిమిదవ తరగతి విద్యార్థులు ఆ ఆర్థిక సహాయం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన వారికి తొమ్మిదవ తరగతి నుండి ఇంటర్ వరకు ప్రతి ఏడాది పన్నెండు వేల చొప్పున మొత్తం నాలుగేళ్ల పాటు స్కాలర్‌షిప్ అందిస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్, అదేవిధంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్కాలర్‌షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తుంది. ఇది ఎనిమిదో తరగతి పాస్ అయ్యి నైన్ నైన్త్ క్లాస్కి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఈ నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం పన్నెండు వేల చొప్పున స్కాలర్‌షిప్ అన్నది ఇస్తుందన్నమాట. దరఖాస్తుల స్వీకరణ రేపటి నుండి ఈ నెల ముప్పైవ తేదీ వరకు కొనసాగుతుంది. ఇది జిల్లాను బట్టి డేట్ అన్నది మారింది. ఏపీకి ఈ మంత్ ఎండింగ్ వరకు ఉందన్నమాట. విద్యాశాఖ ఏర్పాటు చేసిన ప్రత్యేక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేయాలి. ఇది ఆన్లైన్ ద్వారా ప్రో పోర్టల్ ఉంటుంది. దీనికి సంబంధించి ఆ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేయాలి. దీనికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, school study certificate, అంటే ప్రీవియస్ అంటే ఇప్పుడు నైన్త్ క్లాస్కి అప్లై చేస్తున్నాం కాబట్టి ఎయిత్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్ కావాలి, ఇన్కము, క్యాస్ట్, అదేవిధంగా లేటెస్ట్గా తీసుకున్న ఒక ఫోటో ఖచ్చితంగా ఉండాలి. విద్యార్థులు స్కాలర్‌షిప్ పొందడానికి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ మరియు స్కాలస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఎస్ఏటి రాయాలి. అంటే ఈ మెరిట్ స్టూడెంట్స్ అని చెప్పాం కదా, ఈ ఎగ్జామ్ అయితే ఎవరైతే పాస్ అయ్యి మెరిట్ సాధిస్తారో వాళ్ళకి స్కాలర్‌షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్ పేదోళ్ళకి, అదేవిధంగా మెరిట్ స్టూడెంట్స్కి ఈ టెస్ట్ అన్నమాట. ఈ రెండు పరీక్షల ప్రతిభను కనపరిచిన వారిని ఎంపిక చేసి స్కాలర్‌షిప్ మంజూరు చేస్తారు. పేద కుటుంబాల పిల్లలకు ఈ సహాయం చదువులు మానేయకుండా కొనసాగించేందుకు పెద్ద తోడ్పాటు అవుతుంది. పుస్తకాలు, నోట్బుక్స్, స్టేషనరీ, కోచింగు, ట్యూషన్ వంటి అవసరాలకి ఈ సాయం వినియోగించుకోవచ్చు.
ఇప్పుడు ఈ స్కాలర్షిప్ ఏంటంటే మెయిన్ చాలామంది పిల్లలకి, పేద పేద పిల్లలకి బుక్స్ కానీ, స్టేషనరీ కానీ, లేదా ట్యూషన్స్ కానీ, కోచింగ్స్ కానీ తీసుకోవడానికి కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి స్కాలర్షిప్ యూజ్ అవుతుందని వీళ్ళు చెప్తున్నారు అనమాట. చాలా తల్లిదండ్రులు ఈ అవకాశం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ అవకాశంతో చాలామంది పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లల చదువులో ఖర్చు పెట్టడం కష్టంగా ఉన్న సమయంలో ఈ స్కాలర్షిప్ ఊరట కలిగిస్తుందని చెబుతున్నారు. విద్యార్థులకు కూడా ఈ పరీక్షలు బాగా రాసి తమ కలలను, చదువులను కొనసాగించాలని ఉత్సాహంగా ఉన్నారు. NMMS Scholarship కేవలం ఆర్థిక సహాయమే కాదు, ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించే ఒక గొప్ప వేదికగా మారింది. ఈ NMMS ఓన్లీ పేద పిల్లలకే కాకుండా ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉంటారో వాళ్ళకి ఇది గొప్ప అవకాశం అని ఈ NMMS వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు మనం అసలు డేట్ ఎప్పుడు, ఎలా అప్లై చేయాలి, ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. గడువు తేదీ, దరఖాస్తు ప్రారంభం జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ఈ అప్లికేషన్ ఫామ్ అన్నది స్టార్ట్ అయింది. చివరి తేదీ కొన్ని రాష్ట్రాల్లో ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు, కానీ కొన్ని రాష్ట్రాల్లో పొడిగింపు ఉన్నవి. అంటే కొన్ని రాష్ట్రాల్లో ముప్పై ఒకటి ఆగస్టుతో క్లోజ్ అయిపోయింది, కానీ కొన్ని రాష్ట్రాల్లో ఇంకా జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి thirty September two thousand twenty five వరకు ఉన్నదన్నమాట. అంటే ఈ మంత్ ఎండింగ్కి. వేరే వెరిఫికేషన్, సెలక్షన్ ఎగ్జామ్స్ తేదీలు రాష్ట్రాల సెక్రటరీ ప్రకారం మారవచ్చు. వెరిఫికేషన్ కానీ, సెలెక్టర్ అంటే ఎగ్జామ్ సెలక్షన్స్ కానీ ఇవన్నీ కూడా సెక్రటరీని బట్టి, రాష్ట్ర సెక్రటరీని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. అసలు NMMS ఎగ్జామ్ శాట్, మ్యాట్ అసలు ఏముంటాయి అన్నది ఇప్పుడు చూద్దాం. NMMS Exam Pattern మొత్తం రెండు పేపర్లు ఉంటాయి. ఒకటి MAT mental ability test, S A T scholastic aptitude test. మొత్తం ఒక్కొక్క పేపర్కి ఎంఏటీకి ఎస్ఏటీకి సంబంధించి నైంటీ క్వశ్చన్స్ వస్తాయి. ఎంఏటీకి సంబంధించి నైంటీ క్వశ్చన్స్ వస్తాయి, నైంటీ మార్క్స్ వస్తాయి, నైంటీ మినిట్స్ అనమాట. అంటే ఒక్కొక్క క్వశ్చన్కి వన్ మినిట్. అదేవిధంగా శాట్కి కూడా అంతే, ninety questions, ninety marks, ninety minutes. మొత్తం one eighty questions, one eighty marks, one eighty minutes, అంటే త్రీ అవర్స్ అనమాట ఒక ఎగ్జామ్. ఈ టూ సబ్జెక్ట్స్ కలిపి ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, మొత్తం త్రీ అవర్స్ అనమాట. మార్కింగ్ విధానం, ప్రతి ప్రశ్నకు ఒక మార్క్ ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ అన్నది ఉండదు. జనరల్ ఓబీసీ వాళ్ళకి ఖచ్చితంగా ఫార్టీ మార్క్స్ అయితే రావాలి, ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే థర్టీ టూ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే, చెప్పాను కదా, నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అని ఎన్ఎస్పి అని ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా వన్ టైం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అంటే మన ఓటీపీ, మన ఫోన్ నెంబర్ కానీ అదేవిధంగా మెయిల్ ఐడి కానీ ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈ ఇది అన్నది మనం అప్లై చేసుకోవడానికి అవకా అవకాశం ఉంటుంది అనమాట. దరఖాస్తు ఫారం భర్తీ చేసే అవసరమైన డాక్యుమెంట్స్ చెప్పాను కదా ఆల్రెడీ ప్రీవియస్గా, ఇన్కమ్, క్యాస్ట్, అదే previous year mark list, latest photo, ఈ విధంగా ఇవన్నీ మనం సబ్మిట్ చేయాలన్నమాట. ఇదేంటంటే ఎగ్జామ్ సెక్రటరీ ఏరిదారో ఎగ్జామ్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఎగ్జామ్ అన్నది మనకు ముందుగానే ఫోన్కి మెసేజ్ కానీ లేదంటే మెయిల్కి కానీ సెండ్ చేస్తారనమాట. ఫలితాలు రాబట్టి ఎంపిక అయితే బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా బెనిఫిటరీ ట్రాన్స్ఫర్, అంటే మనం డైరెక్ట్ బెనిఫిటరీ ట్రాన్స్ఫర్ అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఎవరైతే మెరిట్ లిస్ట్లో క్రాక్ చేశారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కే అమౌంట్ అన్నది ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. దీనికి అప్లికేషన్ కూడా ఫీజు కూడా ఉందన్నమాట. ఓసీ బీసీ వాళ్ళకేమో హండ్రెడ్ రూపీస్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో ఫిఫ్టీ రూపీస్. ఫీ పేమెంట్ విధానం ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేసుకుంటాం కదా, మనం ఇది మాత్రం ఏపీ ఆన్లైన్లో కానీ మీ సేవల సెంటర్లో కానీ దీనికి చలానా అన్నది కట్టాలి. పేమెంట్ చేసిన రిసిప్ట్ని మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్లై చేసిన దాని మీద అడుగుతుంది అనమాట, మీ పేమెంట్ రిసిప్ట్ అటాచ్ చేయండి అని. అప్పుడు ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఇది ఈ అటాచ్మెంట్ అన్నది అక్కడ చేయాలి. ఫీ చెల్లింపు డెడ్ లైన్ టెన్త్ అక్టోబర్ వరకు మనకి ఫీ డెడ్ లైన్ ఉంది. అందరూ అనుకోవచ్చు ఏంటి ఈ మంత్ ఎండింగ్తో అయిపోతుంది కదా అని చెప్పేసి లాస్ట్ డేట్ అనుకోవచ్చు. దీనికి అయిపోతుంది, ఎన్ఎంఎంఎస్కి స్కాలర్షిప్ అప్లై చేయడానికి అయిపోతుంది, కానీ ఫీజుకి అయితే టెన్త్ అక్టోబర్ వరకు ఉందన్నమాట. Application fee payment last date tenth October two thousand twenty five. Hall ticket download November two thousand twenty five second or third వీక్లో ఉంటుంది అనమాట. Exam date first December two thousand twenty five, అంటే సెక్రటరీ బట్టి మారుతూ ఉంటుంది డేటు. అది మీకు ఏమన్నా అప్డేట్ అవుతాయి కనుక మీకు ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ మీ మొబైల్ నెంబర్కి ఇస్తారు. ఆన్సర్కి రిలీజ్డ్ ఎప్పుడైతే ఎగ్జామ్ అవుతుందో నెక్స్ట్ వీక్లో వన్ వీక్లో మనకు ఆన్సర్ కీ అన్నది ఇస్తాడు. రిజల్ట్ ఏమో January two thousand twenty six expected అనమాట. అప్పుడు ఆ టైంకి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. స్కాలర్షిప్ సెలెక్టెడ్ లిస్ట్ వెరిఫికేషన్ అంటే ఫిబ్రవరి మార్చ్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరుగుతుంది. ఇది NMMS Scholarship అప్లై చేసుకునే విధానం. ఇన్కేస్ మీకు ఏమన్నా సరే ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి మీకు తెలియకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వన్ మోర్ ఏంటంటే నేను స్కాలర్షిప్ ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో మొత్తం ఏపీకి సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి ఏవేవి స్టేట్కి సంబంధించి అండ్ సెంట్రల్కి సంబంధించి స్కాలర్షిప్స్ అయితే ప్రతిదీ కూడా నేను ప్లేలిస్ట్లో పెట్టాను. ఇన్కేస్ ఏమైనా డేట్స్ ఉంటే కనుక ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. మెయిన్ ఇది ఎవరికైతే అవసరం ఉంది, నా వీడియో అయితే ఎవరైతే వింటున్నారో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ ప్రతి ఇది ఈ విషయం అన్నది షేర్ చేయండి. మీరు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, ఈ విధంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళందరికీ, పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళందరికీ షేర్ చేయండి.
ఇది మీ ఫ్యూచర్ని మార్చే గోల్డెన్ ఛాన్స్. AP Students ఒక్కరు కూడా మిస్ అవ్వకండి. థర్టీన్త్ సెప్టెంబర్ లోపు అప్లై చేయండి. టెన్త్ అక్టోబర్ లోపు ఫీ పే చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ పేరెంట్స్కి షేర్ చేయండి. మరిన్ని scholarship updates and exam tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. All the best for N M M S exam two thousand twenty five.